తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలంలో తాల్వాయిపాడు గ్రామంలో ప్రభుత్వ పాఠశాల నూతన భవనాన్ని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలతో మాట్లాడిన ఆమె విద్యా అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. గ్రామాల్లో నాణ్యమైన విద్య అందించడం లక్ష్యమని, విద్యారంగానికి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపడుతోందని తెలిపారు. కార్యక్రమంలో మండల అధ్యక్షుడు సంచి కృష్ణయ్య, మాజీ అధ్యక్షుడు మురళీరెడ్డి, తెలుగుదేశం పార్టీ నేతలు రమేష్ నాయుడు, కిలారి గోపి, ఇతర నాయకులు, ఎంఆర్ఓ హరికృష్ణ పాల్గొన్నారు. గ్రామ ప్రజలు విద్యాభివృద్ధి కోసం తీసుకున్న ఈ చర్యను ప్రశంసించారు.
ఇక్కడ చదువుకో పక్కన గ్రామాలు ఆ రోజు ఈ గ్రామస్తులందరూ పడ్డ తపన అది చెప్పలేంది. వాళ్ళందరి కృషి ఫలితంగా ఇక్కడ రఘునాథ.
ఇన్కంప్లీట్ ఉన్నటువంటి కూడా అందరి సహకారంతో, గ్రామస్తుల సహకారంతో, అధికారుల సహకారంతో.
లక్ష్మీనారాయణమూర్తే ఆనందకర్పూర సమర్పయామి. అకాపణముఖ్యవర్ణం సర్వఘానివారణం అకాపణముఖ్యవర్ణం సర్వఘానివారణం లక్ష్మీనారాయణ పాదోర్పం రామాయ పదే నమః. బుద్ధేర్ఫలం సౌశర్యం నిర్భయత్వం మరోగతః అజాడ్యం దర్పాః హనుమ ప్రభానభే శతమానం శతాయం పురుషశ్రే ఆయుర్గ్రహేంద్రే పురుషేంద్రే ప్రతిష్టతే లక్ష్మీ.
మీకు ఇప్పుడు మనకు ఇక్కడ ఈ స్కూల్లో ఈ స్కూల్ కోసం ఎంత కష్టపడ్డారో పెద్దవాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అలాగే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారు పిల్లలందరి భవిష్యత్తు కోసం కొన్ని కొత్త నిర్ణయాలు కూడా తీసుకొని పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు మన ప్రభుత్వం ఎంతో పోరాడుతుంది. అది మీ అందరికి కూడా తెలుసు. ఈరోజు మీరందరూ స్కూల్ యూనిఫామ్ ఏర్పాట్లు కానీ అన్నీ కూడా ఈరోజు మన ప్రభుత్వం చేస్తుంది. నారా లోకేష్ బాబు గారు పిల్లలందరి కోసం కూడా కష్టపడుతున్నారు. మీకే తెలుసు, ఇప్పుడు 550 పైన రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగా చదువుకోండి. మనకు మంచి టీచర్స్ ఇస్తున్నారు, మంచి అవకాశాన్ని మన ప్రభుత్వం ఇస్తుంది. టీచర్స్ అందరూ కూడా మీకు ఇక్కడ అండగా ఉన్నారు. ఎలాంటి ఇబ్బంది వచ్చినా, ఎలాంటి డౌట్స్ వచ్చినా మీరు ఎక్స్ట్రా టైం ఉండైనా సరే మంచిగా చదువుకొని ఈ చిల్డ్రన్ అంటే చైల్డ్ లైఫ్ మళ్ళీ రాదు, మళ్ళీ మనం కోరుకున్నా మళ్ళీ వెనక్కి పోలేం. కాబట్టి కష్టపడండి, మంచిగా చదువుకొని.